కాకికి వచ్చిన పాఠం. ఒక రోజున కాకి ఆకాశంలో ఎగురుతూ ఉంది. అప్పుడే కింద నదిలోకి చూడగా ఒక హంస స్వచ్ఛమైన నీటిలో ఈదుతూ ఉంది. హంస చాలా అందంగా కనిపించింది. కాకికి అసూయ వేసింది. అది ఆలోచించింది, నేను ఇలా నల్లగా ఉంటాను, హంసలా తెల్లగా ఉంటే ఎంత బాగుండేదో. కాకి హంస దగ్గరకు వెళ్ళి అడిగింది, హంస, నీవు ఎంత అందంగా ఉంటావు, నేను నల్లగా ఉంటాను, అందుకే నాకు నువ్వు బాగా నచ్చావు. హంస నవ్వుతూ చెప్పింది, నాకు కూడా మొదట్లో నీలం పచ్చటి తోక ఉన్న మయూరం నచ్చేది. ఇప్పుడు ఆ అందమైన మయూరం చూస్తే నేనెంతో పాడుగా కనిపించుకుంటున్నాను. దీన్ని విన్న కాకి వెంటనే మయూరాన్ని చూడటానికి జూ పార్కుకు వెళ్ళింది. అక్కడ వందల మయూరాలు ఉన్నాయి. కాకి ఆశ్చర్యంగా అడిగింది, ఇంత అందంగా ఉన్నావు, నిన్ను చూసి అందరూ ముచ్చట పడుతున్నారు, నీవు చాలా అదృష్టవంతుడివి. మయూరం నవ్వుతూ చెప్పింది, నిజం చెప్ చెప్తాను కాకి, నన్ను జూలో పెట్టేశారు, కానీ నువ్వు స్వేచ్ఛగా ఎగిరిపోగలవు. నేను కాకి కాకిలా ఎగిరిపో తిరగలేను. అప్పుడే కాకికి బోధపడింది. నీతి: తమ జీవితాన్ని తక్కువ చూసుకోకండి. ప్రతి ఒక్కరూ తమ అందం విలువ ఉంటుంది.